ఈ పూలతోట నవ్వుతుంది, ఈ పూలతోట నవ్వుతుంది. విశ్వగురు విశ్వగురు మధ్యయుగాలల్లిన ఒక ప్రమాద సైరన్. బాబ్రీ ఓర్చుకున్నందుకు జ్ఞానవాపి దాకా వచ్చావు. మతము మార్కెట్టు సంపర్కంలోంచి మళ్ళీ మళ్ళీ రాజ్యమై పుడుతున్నావు. ఇజ్రాయిల్ ప్రియుడా, ఈశాన్య ఢిల్లీ, మణిపూర్ మాట్ గుజరాత్ మోడల్ చేశావు కదా. నీ సింహాసనం విసురుతున్న జ్వాలల వేయి తలల మృత్యు ఒకటి జాతుల నిర్మూలన బుల్డోజరై నెత్తురు జుర్రుతూ దేశము నిండా కోల్పోయిన మనుషుల మట్టి బర్రలే. వెయ్యేళ్ల వెనుకడుగు స్వప్నం మోస్తూ వెయ్యేళ్ల వెనుకడుగు స్వప్నం మోస్తూ మా ముడ్లకు ఇనుప తాటికమ్మల కర్మాగారం నడుపుతున్నావు. మా మెడకు యురేనియం ముంతల నగలు చేస్తున్నావు. నాల్కలకు రాముణ్ణి గుచ్చి నాల్కలకు రాముణ్ణి గుచ్చి కడుపు నిండా నెల నెల దారిద్ర్యం నింపుతున్నావు. చెమట చుక్క నెత్తినెత్తుకున్న తీర తీరొక్క పూల బతుకమ్మకు చెమట చుక్క నెత్తినెత్తుకున్న తీరొక్క పూల బతుకమ్మకు డాలరు మురిపాల శవపేటిక నిర్మించి వేదమంత్రాల కాషాయ ఉచ్చ శుద్ధి చేశాక ఎవడి దేశాన్ని ఎవడి దేశాన్ని ఎవడు నెత్తుటి నదులతో నింపుతున్నాడని అరేబియా ఎగపోస్తోంది నీ నెత్తుటి పెదాలు చూసి. మత రూపాయి ముఖం చూడలేక నగల్ని చీరల్ని విడిచేసి సీత నగ్నంగా పరిగెడుతోంది లంకకు, హాత్రాస్ మృగాలకు అందకుండా. అహ్మదాబాదు పేగుల్ని పిండాల్ని చిన్నారుల తలల్ని పీరేగి పీరిల్లా ఊరేగించిన శూలమంటావో, నిండారా పూత పూసిన తల్లుల గర్భాల్ని ప్రాణాలతో సహా తవ్వి తవ్వి కడగడానికి హిందూ మహాసముద్రంలో ముంచిన తిరిగేసిన గుజరాత్ ఖడ్గమంటావు. బహుశా నన్ను దేశద్రోహివన్నా సరే నేను సర్వమత నెత్తుడికన నిర్మాణం ఈ దేశమంట. బహుశా నన్ను దేశద్రోహివన్నా సరే నేను సర్వమత నెత్తుటికన నిర్మాణం ఈ దేశమంట. శ్రమ సంస్కృతికి చూపుడు వేలు దారిపరిచి శ్రమ సంస్కృతికి చూపుడు వేలు దారిపరిచి తూర్పు చూపిస్తున్న అంబేద్కర్ రూపం ఈ దేశం.
కత్తి అంచు మీద రాజ్యాంగం గొంతు నిలబెట్టి కడుపుల పిండాలు భయపడే మతకంపాల దేశం చేశావు కదరా. ఆధ్యాత్మిక అభివృద్ధి హింసల మధ్య మా పేగు కాలుస్తున్న మా పేగు కాలుస్తున్న కొరకాసు నుదురు మీద నకిలీ ప్రేమల పౌరసత్వ సవరణ తుపాకి మందు గిడ్డంగి, నకిలీ ప్రేమల పౌరసత్వ సవరణ తుపాకీ మందు గిడ్డంగి సుందరీకరిస్తున్నావు కదా. భారత నెతాన్యాహు, భారత నెతాన్యాహు, ఏ మూల గర్భసంచుల శోక గాజా చేస్తావు, దుఃఖిత సమాధుల స్వర్గధామం చేస్తావు. నీ వెనుకే కాకి నెక్కరు వేసుకొని నీడై తిరుగుతున్న ఒక యుద్ధ వాతావరణం కప్పావు దేశానికి. అయినా అన్ని రోజులు సిగ్గు శరం లేకుండా కుక్క పిల్లల నీ వెంటెందుకు తిరుగుతాయి? నాకు చెట్టు నీడలా విస్తరించిన నమ్మకం ఉంది. ఒకరోజు ఒకరోజు మందు పాతరై పేలుతుంది. భూమి తొలచి వరిగింజ పచ్చగా ఆకాశంతో నవ్వినట్టు మృత్యువు తొలుచుకు మొలకెత్తిన హృదయాలు ఈ దేశం తరతరాల నాగరిక వలయాల సహజీవన సౌందర్యాత్మ రంగుల పక్షులు ఈ మానవీయ భూమి స్వేచ్ఛ రెక్కలు విప్పుతాయి. మసీదుల, చర్చీల, దేవాలయాల సహజాలంకార సంతోషమై మనసులాడుకుంటాయి. దుఃఖ విభజన రేఖల్ని చెడుపుకొని మళ్ళీ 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 రాసిపోసిన వడ్ల కుప్పై ఒకరోజు మనుషులందరం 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 ఆకాశపు చుక్కల్లా నవ్వుకుంటాం, వెన్నెల్లా మాట్లాడుకుంటాం. ఆకాశపు చుక్కల్లా నవ్వుకుంటాం, వెన్నెల్లా మాట్లాడుకుంటాం. Thank you.